ఈరోజు విజయవాడ సెంట్రల్ నియోజకవర్గంలో డివిజన్ పర్యటనలో భాగంగా ముప్పై ఆరో డివిజన్లో మా బాలగోవిందు కార్పొరేటర్ ఇక్కడ, అదేవిధంగా మా రుహుల్లా గారు కావచ్చు, స్థానిక నాయకులు, కార్యకర్తలు, పార్టీ అభిమానులు అందరూ కూడా కలిసి రావడం జరిగింది. ఈ డివిజన్లో చక్కటి అభివృద్ధి, మీరు గతంలో చూసుకుంటే కనుక జింకానా గ్రౌండ్స్ ఏ విధంగా ఉండేది, ఈరోజు జింకానా గ్రౌండ్స్ ఏ విధంగా ఉందో ఒకసారి చూడండి. అంటే స్విమ్మింగ్ పూల్స్ కావచ్చు, ప్రతి ఒక్కటి అభివృద్ధి చేయడం, ఏదైతే దీర్ఘకాలికంగా ఉన్న సమస్యలు చాలా వరకు పరిష్కరించడం జరిగింది. ఇంకా అరాకొరా చిన్న చిన్న టెక్నికల్ ఇష్యూస్తో ఆగడం జరిగినాయి. చాలా వరకు ఇక్కడ అందరికీ కూడా అమరావతిలో ఇళ్ల స్థలాలు కేటాయించడం జరిగింది. ప్రతి ఒక్కళ్ళు కూడా స్థలం చూసి సంతోషపడ్డారు. జగనన్న శంకుస్థాపన చేసిన ఇల్లు నిర్మాణం అయిపోతాయని చెప్పి అందరూ కూడా చాలా ఆనందం వ్యక్తం చేశారు. కానీ వీళ్ళ ఆనందాన్ని నీరు కార్చే విధంగా చంద్రబాబు నాయుడు దుర్మార్గంగా అమరావతిలో పేదలకి ఉండే అర్హత లేదు అని చెప్పని కోర్టులో స్టే కోర్టులో కేసు వేసి స్టే తీసుకొచ్చాడు. కానీ ఈరోజు మనందరం కూడా న్యాయబద్ధంగా చట్టబద్ధంగా వాళ్ళందరికీ స్థలాలు ఇవ్వడం జరిగింది. దేవుడి దయతో జగన్మోహన్ రెడ్డి గారు మంచి మనసుతో వాళ్ళ స్థలాలు ఇచ్చారు కాబట్టి తప్పకుండా అక్కడ ఇళ్ల నిర్మాణం చేపడతామని చెప్పి ప్రతి ఒక్కరికి కూడా చెప్తున్నాం. దీంట్లో ఎవరు కూడా భయపడాల్సిన పని లేదు. చంద్రబాబు లాంటి దుర్మార్గుడు అమరావతిలో కేవలం ధనికులు మాత్రం ఉండాలి, పేదలకు ఉండే అర్హత లేదు అని చెప్పని కోర్టులో కేసులేసి వ్యవస్థల్ని ఏదో అబద్ధాలు చెప్పి ఆ విధంగా వ్యవస్థల ద్వారా ప్రజల్ని ఇబ్బంది పెట్టాలని ప్రయత్నం చేస్తాడు. అది ఎంతకాలం కూడా ఆగదు, ఎందుకంటే నిజం ఎక్కువ కాలం దాగదు, వచ్చేస్తుంది బయటికి. తప్పకుండా జగన్మోహన్ రెడ్డి గారు చేసే మంచి ఏదైతే అమరావతిలో పట్టాలు ఇచ్చాడో అమరావతిలో అందరికీ కూడా అటు విజయవాడ వెస్ట్ కానీ, సెంట్రల్ కానీ, ఈస్ట్ కానీ మూడు నియోజకవర్గాల్లో కూడా చక్కగా మంచి స్థలాలు పేదలకు పంచిపెట్టడం జరిగింది. ఆ స్థలాల అర్హత ఇప్పుడు కూడా వాళ్ళకే ఉంది. ఇల్లు నిర్మాణం కూడా దేవుడి దయ వల్ల కోర్టులో స్టే కనుక కొట్టేస్తే తప్పకుండా వెంటనే త్వరితగతిన నిర్మాణం చేపట్టి వీళ్ళందరికీ కూడా త్వరితగతిన ఇల్లు ఇస్తామని చెప్పని కూడా చెప్పడం జరిగింది. పేదలకి ఇటువంటి చెడ్డ పనులు చేయొద్దని చెప్పి నేను చంద్రబాబుకి, పవన్ కళ్యాణ్కి నేను హితవు పలుకుతున్నాను. ఎందుకంటే ఏదైనా చేస్తే మంచి చేయండి, మంచి చేస్తే ప్రతిదానికి అడ్డుకొని పేదలను ఇబ్బంది పెడితే మళ్ళీ మీరు దిక్కుమాలిన పరిస్థితికి మీరు వెళ్తారని చెప్పని చంద్రబాబుని నేను పవన్ కళ్యాణ్కి మీ ద్వారా తెలియపరచుకుంటున్నాను.